Hello friends, welcome back to our channel. Friends, AP EAPCET 2024కి సంబంధించినటువంటి వీడియో అనమాట. So BiPC and MPC stream వాళ్ళు ఎవరైతే AP EAPCET exam రాసినారో, సో వాళ్ళ నుంచి సో మొత్తంలో వాళ్ళ నుంచి 50,000 మెంబర్స్కి అయితే Ranks అయితే ఇవ్వలేదన్నమాట. సో ఎందుకు ఇవ్వలేదు ఏంటి అనేది మనం ఇదివరకు ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. కాకపోతే ఏంటి అంటే సో వాళ్ళు ఐపీ ఇంటర్మీడియట్ మార్క్స్ అనేవి అప్లోడ్ చేయని కారణంగా వాళ్ళ Ranks అయితే ఇవ్వలేదు. సో వాళ్ళ వెయిటేజ్ని యాడ్ చేసి ఇవ్వలేదు అనేటటువంటి ఆర్టికల్ అయితే మనము నిన్న చూసినాం సో ప్రీవియస్ వీడియోలో. సో కాకపోతే ఈరోజు ఏంటి అంటే ఇది అర్జెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. ఏంటి అంటే మనకి డిక్లరేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయింది. సో మళ్ళీ ఓపెన్ అయింది. సో ఎవరైతే క్వాలిఫై అయిన స్టూడెంట్స్ ఉన్నారో సో వాళ్ళు మాత్రం ఇవ్వనీకైతే ఇక్కడ వీలైతే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి AP EAPCET 2024లోకి వెళ్ళిపోండి. సో వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడ మనకైతే ఇక్కడ రిజల్ట్స్ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని కనిపిస్తుంది కదా, దాని పక్కన డిక్లరేషన్ ఫామ్ అయితే కనిపిస్తుంది. సో ఇది కూడా ఇక్కడ చూడండి, only for students who qualified in EAPCET and passed qualifying examination. అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అండ్ అలాగే AP EAPCETలో క్వాలిఫై అయిన స్టూడెంట్స్ మాత్రమే డిక్లరేషన్లో ఇవ్వాలి అనేది చెప్తున్నారు ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి ఎప్పటివరకు ఉంటుందంటే ఫ్రెండ్స్, ఈ లింక్ వచ్చేసి సో అప్ టు మన ఏపీ ఇంటర్మీడియట్ వాళ్ళ సప్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళు అయిపోయినాయి కదా, రిజల్ట్స్ వస్తున్నాయి కదా, సో ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు ఉంటాయి. వాళ్ళకి కూడా వాళ్ళు కూడా ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు ఇచ్చేసిన తర్వాత ఇది క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఏంటి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఒక్కసారి మనకి ఇది ఎందుకంటే మళ్ళీ తొందరగా ఇచ్చేసేయండి ఇందులో. సో ఎలా ఇవ్వాలి అనేది చూడండి ఇక్కడ. సో మళ్ళీ ఇక్కడ ఏంటంటే AP board of intermediate education students need not upload అనేది ఇచ్చారు. ఎందుకంటే సో ఏపీలో చదువుకున్న వాళ్ళవి ఆల్రెడీ అప్లోడ్ అయిపోయినాయి, వాళ్ళకి Ranks అయితే వచ్చినాయి. సో ఏదో కొంచెం ఒక 1 or 2 మెంబర్స్వి పెండింగ్ ఉండొచ్చు, అంటే Ranks రాలేకపోవచ్చు. ఎందుకు రాలేదు అంటే మీరు కనుక క్వాలిఫై క్రైటీరియా పూర్తి చేయలేకపోగా ఒక మీకు మీ నేమ్ కనుక మీ ర్యాంక్ అనేది రాలేదేమో మేబీ. సో కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఒకటి తెలంగాణ అండ్ ఇంకెవరైతే సిబిఎస్ఈ స్టూడెంట్స్ ఉన్నారో సో వాళ్ళ బోర్డు ఏదైతే ఉందో అది ఇక్కడ ఇవ్వలేని కారణంగా వాళ్ళ Ranks అయితే రాలేదు. సో ముఖ్యంగా చూస్తే తెలంగాణలో చదువుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people ఉన్నారు కాబట్టి సో వాళ్ళవి మీ యొక్క మార్క్స్ అయితే ఇక్కడ తొందరగా ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. సో ఎలా ఇవ్వాలి అని చూడండి, ఇక్కడ registration number and AP hall ticket number and mobile number enter చేసిన తర్వాత మీకు వస్తుందన్నమాట, లైక్ బాక్స్ టైప్ వస్తుంది. సో సేమ్ అదేవిధంగా ఎలా ఉందో మీ మార్క్స్ ఎలా ఉన్నాయో అలానే ఇవ్వండి, ఏం అంత కన్ఫ్యూజ్ ఏమి ఉండదన్నమాట. సో చూసుకుని ఇవ్వండి. ఈ వీడియో అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ డిక్లరేషన్ ఫామ్ని ఫిల్ చేయడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తప్పకుండా నేనైతే రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటి అంటే నా కాలేజీకి లేట్ అవుతుండగా కూడా నేనైతే మీకోసం అయితే వీడియో చేసి మరీ వెళ్తున్నాను కాబట్టి please friends, for that you need to subscribe to our channel. Please subscribe అయితే చేసుకోండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా ఏమైనా సజెషన్స్ కనుక ఉంటే లైక్ ఈ కోర్స్ పైన వీడియో చేయన్నా, ఈ కాలేజ్ పైన వీడియో చేయి, ఈ ర్యాంక్స్కి ఈ కాలేజ్లో సీట్ వస్తుందా ఒక వీడియో చేయన్నా అని మీరు కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా దానిపైన నేను వర్క్ చేసి వీడియో కూడా చేస్తాను. So friends, don't forget to share it with your friend. Thank you for watching this. And వెంటనే డిక్లరేషన్ ఫామ్ అయితే డిక్లరేషన్ ఫామ్లో ఫిల్ అయితే చేయండి. ఎందుకంటే లేట్ చేసిన కొద్దీ లేట్ అయిపోతుంది, మళ్ళీ మర్చిపోయిన తర్వాత మళ్ళీ మీకైతే మీ ర్యాంక్ అయితే రాదనమాట. లేట్ చేయకండి. Thank you for watching this. Have a nice day.